హలో అండి. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ కోసం ఏదైనా ఈజీగా అయిపోయేది, చాలా టేస్టీగా ఉండే రెసిపీ ఏంటి అని నేను ఆలోచించాను. ఆన్‌లైన్‌లో నేను ఇడ్లీ దోస బ్యాటర్ పర్చేస్ చేసుకున్నాను. అయితే మీరు కూడా మీకు ఇష్టమైన మంచి కంపెనీ ఏదుందో చెక్ చేసుకొని తెచ్చుకోవటం వల్ల మన కిచెన్‌లో వర్క్ అనేది రెడ్యూస్ అవుతుంది. అయితే ముందుగా నేను ఒక బౌల్‌లో ఒక 2 కప్పులు బ్యాటర్ వేసాను. వేసిన తర్వాత సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సిజర్‌తో కట్ చేశానండి పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక పావు చెంచా ఉప్పు, ఒక అర చెంచా జీలకర్ర వేసి, పావు చెంచాలో సగం ఇడ్లీ దోశ బ్యాటర్‌లో చిన్న చాలా కొంచెమండి బేకింగ్ సోడా వేస్తే సరిపోతుంది. అయితే బాగా బీట్ చేసుకొని ఊతప్పం ప్యాన్ అయితే కుకింగ్‌కి చాలా కంఫర్టబుల్‌గా ఉందండి. నేను ఇండక్షన్ స్టవ్ మీద కదా కుక్ చేస్తాను. ఆ కాయిల్ ఎంత సైజు ఉందో ఆ హీట్ ఇచ్చేంతవంటి ప్యానే నేను తీసుకున్నాను. నేను మిగతా టవాస్ మీద దాని మీద ట్రై చేశాను, కానీ నాకు ఊతప్పం ప్యాన్‌లో కంఫర్టబుల్‌గా వచ్చినట్టు అనిపించింది. అలా ఎప్పుడైనా మనం టయర్డ్‌గా ఉన్నప్పుడు తొందరగా అయిపోవాలి రెసిపీ అంటే ఊతప్పం ప్యాన్ వల్ల నాకు కంఫర్ట్ ఏంటంటే చాలా ఈజీగా నాన్ స్టిక్కీగా వెంట వెంటనే ఊతప్పం ఫాస్ట్‌గా కుక్ అయిపోతున్నాయి. ఆ తర్వాత నేను కొంచెం అంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దీని మీద బ్యాటర్ ఒక 1.5 గరిట వేసి మూత పెట్టేశాను. అంతేనండి, మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుంటే చాలు. ఈ లోపల ఒక కప్పు పల్లీలు, వేయించిన పల్లీలు ఎప్పుడు కూడా కిచెన్‌లో రెడీగా పెట్టుకుంటాను. మీరు ఎయిర్ ఫ్రైయర్ ఉంటే ఒక్కసారి 1.5 నుంచి 2 కేజీలు చక్కగా పల్లీలు వేపుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకోవచ్చు. అలా ఒక కప్పు వేయించిన పల్లీలకి 2 నుంచి 3 వరకు సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి, కాస్త ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ కుకింగ్ ఆయిల్ యాడ్ చేసి అందులో పావు చెంచా జీలకర్ర, 2 నుంచి 3 పచ్చిమిర్చి, వేయించిన పల్లీలు, కొద్దిగా చింతపండు, ఓ చిన్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 3 నుంచి 4 వరకు పొట్టు తీసినవి. ఆ తర్వాత చిన్న ఉల్లిపాయ ముక్క కూడా, ఉల్లిపాయ ఎట్లా అంటే పచ్చి ఉల్లిపాయ మనం వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు కానీ ఉల్లిపాయ కానీ మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. అన్నీ కాసేపు వేపుకొని మిక్సీ పట్టేటప్పుడు ఒక కొంచెం అంటే కొంచెం చింతపండు, ఎక్కువ వేసుకోకూడదు, వేసి ఒక 2-3 చెంచాలు పెరుగు కూడా వేసి మిక్సీ పట్టేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి పల్లీ చట్నీ చాలా బాగుంది. దీనికి కొంచెం పోపు పెట్టుకుంటే కాంబినేషన్ చాలా.